రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. ఆర్టీసీ పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. ప్రయాణికుల రద్దీ మేరకు బస్సుల సంఖ్యను పెంచాలి, బస్సుల సంఖ్యను. సిగ్గు సిగ్గు, మహాలక్ష్మి పేరుతో ప్రయాణికుల రద్దీని పెంచి బస్సుల సంఖ్య తగ్గించడమా? బస్సుల సంఖ్య తగ్గించడమా? సిగ్గు సిగ్గు, 3000 బస్సుల సంఖ్యను తగ్గించడమా? రాష్ట్ర వ్యాప్తంగా 3000 బస్సులను తగ్గించడమా? వెంటనే బస్సుల సంఖ్యను, ప్రయాణికుల రద్దీకి అనుకూలంగా బస్సుల సంఖ్యను, ప్రయాణికుల డిమాండ్ మేరకు బస్సుల సంఖ్యను, బస్ స్టాండ్లలో మౌలిక సౌకర్యాలను, బస్ స్టాండ్లలో మౌలిక సౌకర్యాలను పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. వర్ధిల్లాలి సీపీఎంఎల్ మాస్ లైన్. వర్ధిల్లాలి సీపీఎంఎల్ మాస్ లైన్. వర్ధిల్లాలి సీపీఎంఎల్ మాస్. ప్రయాణికుల రద్దీ మేరకు ఆర్టీసీ బస్సుల సంఖ్యను పెంచాలి.
వర్ధిల్లాలి సీపీఐఎంఎల్ మాస్ లైన్. ప్రజలకు హామీ ఇచ్చిన ప్రకారంగా గ్రామీణ ప్రాంతాలకు బస్సులు పెంచాలి. ప్రజలకు హామీ ఇచ్చిన బస్సులను పెంచాలి. ప్రజలకు అనుగుణంగా కొత్త
స్టాండ్లలో ప్రయాణికులకు మౌలిక సౌకర్యాలను, ప్రయాణికులకు మౌలిక సౌకర్యాలను. ఆర్టీసీ పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. ఆర్టీసీ పట్ల
సీపీఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నిజామాబాద్లో బస్ డిపో ముందు ధర్నా చేస్తున్నాం. ప్రధానంగా కాంగ్రెస్ సర్కారు హామీ ఏది ఇచ్చిందో హామీ ప్రకారం నిలబడలేక ఇవాళ వెనక్కి తగ్గే స్థితి కానొస్తుంది. ఎందుకంటే బస్సు డిపోలకు సంబంధించి మనం చూస్తే బస్సుల సంఖ్య ఇప్పటికే చాలా తగ్గించారు. గ్రామీణ చాలా గ్రామాలలో ఇవాళ బస్సుల సౌకర్యం లేని స్థితి కొనసాగుతుంది. గంటల తరబడి వాళ్ళ ప్రయాణికులు వేచి చూడాల్సిన స్థితి ఉంది. ఇలాంటి సమయంలో సర్కారు ఏం చేయాలో, చాలా గ్రామాలకు బస్సులు పెంచాలా, అట్లాగే ఎక్స్ప్రెస్ బస్సులను పెంచాలా. పెంచకపోగా ఉన్న బస్సులని తగ్గించడం సిగ్గుచేటైన విషయం. ఇప్పటికైతే ప్రధానంగా ఎక్స్ప్రెస్ బస్సులను తగ్గించారు. లోకల్ బస్సులు చాలా గ్రామాలకు లేవు. వెంటనే సర్కారు తన ఉచిత హామీని నెరవేర్చడానికి, మహిళలు సౌకర్యం కలిగించడానికి అన్ని గ్రామాలకు బస్సు సౌకర్యం ఏర్పాటు చేయాలని, బస్సుల సంఖ్యను పెంచాలని ఈ సర్కారును మేము డిమాండ్ చేస్తున్నాం.
2023 సంవత్సరంలో జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రజలకు, ముఖ్యంగా మహిళలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్లో ఒకటిగా ఉన్నటువంటి ప్రయాణ సౌకర్యాన్ని ఉచితంగా ఆర్టీసీ బస్సుల్లో కల్పిస్తామని చెప్పి హామీనిచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఉచిత బస్సు సౌకర్యాన్ని మొదటగా వాళ్ళు ఆమోదించి అమలుకు పూనుకున్నారు. కానీ ఉన్నటువంటి ఎక్స్ప్రెస్ బస్సులనే సుమారు 2000కు పైగా తగ్గించి ప్రయాణికులను ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి స్థితిని మనం చూస్తున్నాం. ఇవాళ బస్సుల్లో రద్దీ విపరీతంగా పెరిగింది.
ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం లేదా ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీ ఉందో దాన్ని అమలు చేయాలనేటటువంటి డిమాండ్ తోటే సీపీఐఎంఎల్ మాస్ లైన్ జిల్లా కమిటీగా ఈ జిల్లా అధికారుల్ని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తుంది ఒకటే, ప్రయాణికుల రద్దీకి అనుకూలంగా ముఖ్యంగా మహిళలకు ఏదైతే ఉచిత బస్సు సౌకర్యం కల్పించారో మహిళలందరూ కూడా ఉచిత బస్సు సౌకర్యాన్ని వినియోగించుకునే రకంగా బస్సులను ఏర్పాటు చేయాలి. కానీ తగ్గించడం అనేది చాలా అన్యాయమైనటువంటిది. అందులో ముఖ్యంగా ఎక్స్ప్రెస్ బస్సులను మాత్రమే తగ్గించడం అనేది చాలా అన్యాయమైనటువంటిది. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ప్రయాణికులకు తగ్గట్టుగా మహిళా సోదరీమణులకు అనుకూలంగా ప్రయాణం చేయడానికి ఎక్స్ప్రెస్ బస్సులను ఏర్పాటు చేయాలని, పెంచాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని, అట్లాగే ఈ ఆర్టీసీ డిపో అధికారులందరినీ కూడా మేము సీపీఎంఎల్ మాస్ లైన్ జిల్లా కమిటీగా డిమాండ్ చేస్తున్నాం.